Hi sir, మీరు ఎంతో దూరంకి నిజామాబాద్ నుంచి వచ్చారు కదా, మా ప్రాజెక్ట్లో మీరు ఏం చూసి నచ్చి అసలు తీసుకోవాలనిపించింది సార్ ప్లాటు?
Hi sir. అవును. ప్రజెంట్ నేను ఇవాళనే స్టార్టింగ్ వచ్చిన, ఆర్మూర్ నుంచి వచ్చిన. నా పేరు వెంకటరెడ్డి.
ఆర్మూర్ నుంచా సార్? ఓకే
ఇది డైమండ్ స్టోన్ బాగుంది. ఇది రోడ్స్ వీడ్స్ డబల్ రోడ్డు, సీసీ రోడ్లు, ఈ పార్కు ఇవన్నీ చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే, అవును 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 అవును.
అందుకే వెంటనే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే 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 సార్, మీరు తీసుకున్న ఒక బుకింగ్ ఫామ్ చూపించండి సార్. ఎంత కట్టారు సార్ ఇప్పుడు?
20,000.
20,000 రూపీస్ పే చేసారు. Wow, super sir. నిజంగా సార్ ఇది ఎన్ని రోజుల పేమెంట్ సార్? ఇది టోటల్గా 165 గజాలు. ఇది 60 ఫీట్ల రోడ్డుకు తీసుకుర్రు. నిజంగా big big congratulation sir.
Thank you sir.
నిజంగా భూమి తీసుకోవాలంటే అదృష్టం ఉండాలి సార్. నిజంగా అది ఎంతో, నిజంగా ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఎంతో వాళ్ళు ఏమంటారు, ఎంతో అదృష్టం ఉండాలి. ఇలాంటి ప్రాజెక్టుల ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఇంకా అదృష్టం ఉండాలి. ఎందుకంటే మూడు రకాల బెనిఫిట్స్. ఎక్కడైనా ఖాళీ ప్లాట్ ఒకటే రేటు పెరుగుతుంది, కానీ ఇక్కడ మూడు విధాల బెనిఫిట్స్.
Okay.
ఒకటి శాండిల్వుడ్ ప్లాంటేషన్, ఒకటి శ్రీగంధ మన క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్. ఎక్కడ ఇయర్ ఇయర్ 3 లక్షల రూపాయలు ఉంటుంది దాని వాల్యూ.
Okay.
12 ఏళ్ళు ఫ్రీగా ఇస్తున్నాం, 15 ఏళ్ళు ఫ్రీగా ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సిరిలు కురిపించే శ్రీగంధం చెట్టు, ఒక చెట్టు వాల్యూ వచ్చేసి 10 లక్షలు, తక్కువ తక్కువ పెట్టిన 10 లక్షలు.
Okay.
అంటే 165 గజాలు తీసుకురు కాబట్టి లేలే అన్న దగ్గర దగ్గర 22 చెట్లు వస్తాయి.
Okay.
22 10 10 ఎంత అవుతున్నాయి? కోటి కోటి 2 కోట్లు, 2 కోట్ల 40 20 లక్షల దాకా అవుతున్నాయి. అంటే 1 CR నీకు చెట్ల మీదనే వస్తాయి నీకు.
Okay.
Next ప్లాట్ వాల్యూ ఒక 12 ఇయర్స్కు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా 10 times పెరుగుతుంది.
Okay.
అంటే ఒక 5 టైమ్స్ వచ్చినా మినిమం వచ్చేసి ఒక 60 లక్షల రూపాయలు ల్యాండ్ వాల్యూ పెడుతుంది. అంటే ఇంచుమించు ఎంత లేదన్నా మనకు 1.5 కోటి రూపాయలు బెనిఫిట్స్ వస్తాయి 12 ఇయర్స్ తర్వాత.
Okay.
Big big congratulation sir. ఇంత ఫాస్ట్గా అంటే మీరు మా బ్లాక్ టాప్ రోడ్స్ పడముందుకే మీరు ఈ ప్లాట్ తీసుకురు.
Thank you sir. తొందరగా డెవలప్ అవుతుంది.
జస్ట్ ఏం లేదు సార్, ఒక 3 మంత్స్ తర్వాత వచ్చి చూడు, మీరు కొన్నది అసలు ఈ వెంచర్ అన్నా అసలు మీరే కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే.
నిజామాబాద్ నుంచి వచ్చారు మా వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి.
ఓకే. ఓకే.
నిజంగా సార్ మీ దగ్గర దగ్గర కరీంనగర్ వాళ్ళు రీసెంట్ గా ఒక 50 ప్లాట్స్ తీసుకోవడం జరిగింది. అంటే
ఇది కూడా ఒక వాళ్ళ ఫ్రెండ్.